ఇకపై మద్దిలపాలెంలోనూ 93 ఏళ్ల బొమ్మన వస్త్ర వ్యాపార రంగంలో 93 ఏళ్ల అనుభవం ఉన్న బొమ్మన సంస్థ ఈ నెల 25న విశాఖలోని మద్దిలపాలెంలో మరో శాఖను ప్రారంభించనుంది. బుట్టబొమ్మ పేరిట క్రిస్మస్ రోజున అందర్నీ ఆ సంస్థ అలరించనుంది. ఈ మేరకు సంస్థ అధినేత బొమ్మన సత్యరాజ్ కుమార్ ఆదివారం విశాఖలో మీడియాతో మాట్లాడారు. తరాలు మారినా తమ సంస్థకు ఆదరణ తగ్గలేదని, చేనేత కార్మికుల నుంచి నేరుగా చీరల్ని కొనుగోలు చేసి సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు చేరువ చేసేందుకే బుట్టబొమ్మను ప్రారంభిస్తున్నామని తెలిపారు. 20 ఏళ్లుగా విశాఖ ప్రజానికానికి చేరువైన తమ సంస్థ ఇకపై సామాన్యులకు అందుబాటు ధరలో చీరల్ని అందించనున్నట్లు తెలిపారాయన. బుట్టబొమ్మ అధినేత బొమ్మన మణిరాజ్ కుమార్ మాట్లాడుతూ ఆంధ్ర కల్చర్ తగ్గకుండా సంప్రదాయం ఉట్టిపడేలా గద్వాల్, కంచి, ధర్మవరం చీరల్లో 800 నుంచి అందుబాటులో ఉండనున్నట్లు తెలిపారు. నార్త్ నుంచి సౌత్ వరకు అన్ని రకాల వస్త్రాల్ని అందరికీ అందుబాటులోని తెస్తున్నామన్నారు. బొమ్మన సిల్క్స్ అధినేత బొమ్మన యువరాజ్ కుమార్ మాట్లాడుతూ తమకు ఏపీ వ్యాప్తంగా 15 షోరూంలున్నాయని, విశాఖ పరిధిలో గాజువాక, జగదాంబ, బీచ్ రోడ్లో శాఖలున్నాయని, బుట్టబొమ్మతో కలిసి 4 శాఖలవుతాయన్నారు. ఏళ్ల తరబడి తమను ప్రజలకు చేరువ చేస్తున్న మీడియా ఇకపైన తమకు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో బొమ్మన సునీత, బొమ్మన చంద్రిక పలువురు పాల్గొన్నారు.
1983లో బొమ్మన బ్రదర్స్ సంస్థ స్టార్ట్ చేసాం. దిగ్విజయంగా బాగా చేసాం. మా మీడియా మిత్రులందరూ కూడా, మీ మీడియా మిత్రులందరూ, మా మీడియా మిత్రులందరూ కూడా బాగా సహకరించి మన వ్యాపారం అభివృద్ధి చెందడానికి చాలా దోహదపడ్డారు. దాని తర్వాత 20 సంవత్సరాలు ఏకధాటిగా బాగా వ్యాపారం విశాఖపట్నంలో చేయగలిగాం మీడియా వారి సహకారంతో. ఇప్పుడు కొత్తగా మా అబ్బాయి బుట్టబొమ్మ అనే సంస్థతో మద్దిలపాలెంలో కొత్తగా చీరల షోరూమ్ ఓపెన్ చేస్తున్నాడు. చాలా చాలా మంచి క్వాలిటీలు వేవర్స్ దగ్గర నుంచి తెచ్చి దాన్ని ఫ్యూజన్ అంటే ఒక గద్వాల చీర, ఒక కంచి చీర చాలా కాస్ట్లీగా ఉంటాయి కాబట్టి దాన్ని కొంచెం ఇంకా తక్కువ ధరలో ప్రజలకు ఇప్పించడానికి మంచి ఫ్యూజన్ శారీస్ని కొత్తగా ఇంట్రడ్యూస్ చేసి బుట్టబొమ్మలో పెడదామని నిర్ణయం తీసుకొని ఈ సంస్థ స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీ మీడియా మిత్రుల సహకారం అంతా కూడా మాకు కావాలి.
బాగా అభివృద్ధి చెందాలని, మా అబ్బాయికి మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నానండి.
సపోర్ట్ మాకైతే చాలా అవసరం. ఎందుకంటే I'm starting fresh. I'm the third generation in this lineage. ఇప్పుడు శారీసే ఎందుకు కంటిన్యూ చేయాలి అనే రీజన్, మన కల్చరల్ ట్రెడిషన్స్ నుంచి ఫ్యూచర్ జనరేషన్స్కి లింక్ అయ్యే ఒక టూల్ శారీస్. సో మనం ఎంత ప్రిజర్వ్ చేసి మన ట్రెడిషన్స్ కల్చర్స్ ప్రిజర్వ్ చేసి మన ఫ్యూచర్ జనరేషన్స్కి ఇస్తామో, ఒక మదర్ తాలూకా శారీ డాటర్కి ఇవ్వడం, ఇవన్నీ కూడా రిప్రజెంటేషన్ ఆఫ్ ట్రెడిషన్స్. ఆ ఏజ్లో ఆ టైమ్స్లో ఎలా ఉంది ట్రెడిషన్, ఎలా ఉంది కల్చర్, ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఎక్కడ మనం బుక్స్లో నేర్పించరు. మనమే శారీస్ రూపంలో ఇలా చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యి మనం ఈ ఐడియా ఆఫ్ బుట్టబొమ్మ స్టార్టింగ్ రీజన్ అది. బుట్టబొమ్మ అనే పేరు కూడా it's very rooted to traditional Andhra culture. And అందువల్లే ఈ మోడర్న్ టైటిల్స్కి వెళ్ళకుండా బుట్టబొమ్మ అనే టైటిల్ సెలెక్ట్ చేసుకోవడానికి కూడా మెయిన్ రీజన్ అది. మన కల్చర్ని ప్రిజర్వ్ చేయాలి అండ్ ఫ్యూచర్ జనరేషన్స్కి రైట్స్ the saris culture, ఈ ట్రెడిషన్స్ అన్నీ ప్రిజర్వ్ చేసిన శారీస్ మన ఫ్యూచర్ జనరేషన్స్కి ఇవ్వాలి. That's the idea of Buttabomma. And I'm very thankful for my. We are launching our store Buttabomma on 25th this December at 3:49 PM. Please do come and visit us. We are showcasing different range of sarees from Patolas, Ikats, Kanjivarams, Gadwals, and these are not, although these are old rooted traditional sarees, we are fusing up with new designs so that the new trendy people will like them.
ఇది మన ఫోర్త్ బ్రాంచ్ అండి విశాఖపట్నంలో. ఇక్కడ స్పెషల్స్ వచ్చేసి మేము కాంజీవరంలో వీవర్స్ని, మా డిజైనర్ ఆఫ్ వీవర్స్ ఉన్నారు. వాళ్ళతో మనం ఎంత ఎక్స్క్లూజివ్గా మనం శారీస్ చేయించగలం అన్నదే ముఖ్య ఉద్దేశం. ఇందులో కలంకారీతో కాంజీవరం, పటోలాతో కాంజీవరం, అలా కొత్త వెరైటీ ఆఫ్ శారీస్ని తీసుకొస్తున్నామండి. బెనారస్ శారీస్ని ఇప్పుడు రా మ్యాంగో శారీస్గా అఫోర్డబుల్ ప్రైజెస్లో కస్టమర్స్ ముందుకు తీసుకొస్తున్నాం. ఇది మన మద్దిలపాలెంలో ప్రారంభం అవుతుందండి. సిఎంఆర్ సెంటర్ ఆపోజిట్గా యూనియన్ బ్యాంక్ పక్క బిల్డింగ్ అండి.
అసలు లేడీస్కి అసలు స్పెషాలిటీ అంటూ ఏంటి చూపిస్తున్నారు ఈ షోరూంలో?
లేడీస్కి మాది ఎక్స్క్లూజివ్లీ శారీస్ అండి. శారీస్ని ఎంత డిఫరెంట్గా షోకేస్ చేస్తామన్నది మన 25th మన ఓపెనింగ్ రోజు లేడీస్ అందరూ చూస్తారు. మెయిన్ ఏంటంటే మన ఎక్స్క్లూజివ్ డిజైనర్స్తో చేయించిన శారీస్. సో మార్కెట్తో కంపేర్ చేస్తే చాలా డిఫరెంట్గా ఉంటాయి శారీస్.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.